వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేశారు సార్?
మా దగ్గర కొంతమంది సరెండర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఫోటోగ్రాఫ్స్ పంపిస్తే ఇప్పటివరకు వాళ్ళు చెప్పిన దాదాపు వీళ్ళు ఉన్నారా చెప్తున్నారు. But still from different angles we are verifying and as of now 99% వాళ్ళు అదే చెప్తున్నారు. ఇంకా ఇన్ కేస్ 1% తేడా వస్తే will inform.
ఇది కరెక్ట్గా ప్లేస్ ఎక్కడ సార్?
ఇది మారేడుమల్లి నుంచి అరౌండ్ 5 కిలోమీటర్స్ అప్స్టేర్స్. ఏ గుట్ట అది? తర్వాత మళ్ళీ మల్లిగా మల్లిగా రివైవ్ చేసుకోవాలా, ఆ దృష్టిలో వాళ్ళు పనిచేస్తున్నారు. Thank you. Reorganisation చేస్తారు. విలేజ్ దగ్గర గుత్తులు,
Not Ejulu.
Guttuluru.
Nellore ముందుగా, నెల్లూరు ముందుగా.
So almost 4-5 kilometers from Maredumilli north సైడ్కి.
బాడీస్ ఏమైనా షిఫ్ట్ చేశారు సార్?
బాడీ షిఫ్ట్ అవుతున్నాయి, ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. మోస్ట్లీ తొందరగా పోస్ట్ మార్టం కంప్లీట్ చేసి వాళ్ళు will try to follow the process whatever needs.
sir, అంటే Central zone కింద అంటే వాళ్ళు ఎన్ని రోజుల క్రితం వచ్చి ఉంటారంటే బహుశా ఎప్పుడైనా వచ్చి ఉంటారు, లేకపోతే ఈరోజే?
Information last 1-1.5 months నుంచి ఉన్నాయి. వీళ్ళు కంటిన్యూస్గా రావడానికి చూస్తున్నారు. We were waiting for the right opportunity. So at least అందరికీ మేము పట్టుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పాను అలాగే 31 మెంబర్స్కి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. ఇంకా అరౌండ్ 15-20 మెంబర్స్ ఉండవచ్చు. People are on job and will definitely take law to the logical.
కుటుంబ సభ్యులకి సమాచారం అందించారు, ఫ్యామిలీకి సమాచారం అందించారు.
ఫ్యామిలీకి ఇప్పుడు ఇస్తున్నాం. ఛత్తీస్గఢ్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కన్సర్న్ డిస్ట్రిక్ట్స్కి ఇన్ఫార్మ్ చేశాము. So they will be informing. Already మా ఎస్పీ గారు వాళ్ళ టీమ్స్ దాని మీద ఉన్నాయి.
సార్, గతంలో ఒక అగ్రనేత ఎన్కౌంటర్ జరిగింది సార్. అంటే మళ్ళీ ఇప్పుడు కూడా అగ్రనేత ఎన్కౌంటర్ జరిగింది. అంటే వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమైనా భూములు ఎక్కడ పెట్టారు?
యాక్చువల్లీ ఛత్తీస్గఢ్లో కంటిన్యూస్గా ప్రెషర్ ఉన్నాయి. వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి కొంచెం తెలంగాణలో పోయారు. ఆ కరేగుట్ట దాటిన తర్వాత తెలంగాణలో వచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి they are thinking it is a safe zone, ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రివైవ్ చేయడానికి చూస్తున్నారు. So but as Andhra government and Andhra police are firmly on the ground and we are collecting our intelligence properly and working out on it.
Sir, నిన్న తెలంగాణ పౌర హక్కుల సంఘం కొంతమంది మావోయిస్టులు పట్టుకున్నారు పోలీసులు అని చెప్పి ప్రకటించారండి. వాళ్ళు ఏమైనా ఇక్కడ ఇప్పుడు ఎన్కౌంటర్లు ఎవరైనా ఉన్నారండి?
లేదా ఇప్పటి వరకు అంటే 6 వచ్చినాయి, మేము చెప్పేసాము. 6 బాడీస్ దొరికాయి. Anything will share you openly, this issue. Thank you very much. 1.5 months నుంచి మన కంటిన్యూస్గా ఇన్పుట్స్ వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు. సో మేము కంటిన్యూస్గా లాస్ట్ 1.5 మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము. దానిలో కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు. ఇదే సందర్భంలో లాస్ట్ 1-2 డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6:37 మధ్యలో మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో 6 మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు 4 మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం 31 మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో 31 మెంబర్స్లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే 9 మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్కౌంటర్లో total recoveries AK-47 2, pistol 1, revolver 1, single bore weapon 1, electronic detonators 15 bundles 25 each, Non electrical detonators 150 numbers, electrical wire bundle 1, male female clip set 2, అలాగా tape 1, kit bag 7, camera flash 1, cutting blade 1, fuse wire 25 meters. So ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. Further Krishna district, Kakinada and Telugu and few other places. Thank you, thank you everyone. Maoist and particularly from battalions, few cadres including the leaders are planning to shift to Andhra Pradesh due to continuous pressure in Chhattisgarh. So we are keeping a continuous watch on that. In continuation to that, in last 1 or 2 days we had a very specific intelligence that few of the top Maoist leaders are entering into Andhra Pradesh and they are planning to revive the movement. So in that continuation, today morning, one exchange of fire has taken place between Maoist and security forces, in which 6 Maoist dead bodies have been recovered. So far, what identification we could fix is Madvi Hidma, he is the Central Committee member and first battalion commandant and one of the most wanted and dreaded Maoist. His body has been recovered. His wife, Raje, her body has been recovered along with 4 of his gunmen. In that, we have recovered few arms and ammunition, particularly AK-47 2, pistol 1, revolver 1, single bore weapon 1, and other materials along with kit bags and all. The body is being shifted. The postmortem will be done as per the due process and necessary action will be taken after that. In continuation to that, because we were keeping a close watch In other districts, Vijayawada, NTR districts, Krishna districts, Kakinada, Eluru and few other places, we have arrested 31 people. Out of 31, 9 of them are security guard of Central Committee member Devji. Then remaining are from Battalion and South Bastar Zonal Committee. So all they were trying to take shelter and revive the movement in Andhra Pradesh. So on keeping a continuous watch on that, and we have waited for the right opportunity, and today that entire action is being taken. It is also reported that few Maoists have run away from the encounter place. The combing operation is still going on. Hopefully, we should be able to arrest them shortly. Thank you. Thank you very much. Because she is a zonal commander, so definitely I మీద కూడా ఉన్నాయి. Will release a press note for that in shortly. మీకు అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి రిలీజ్ చేస్తాం.
వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేశారు సార్?
మా దగ్గర.